మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పొగాకు రైతులకి నా నమస్కారాలండి. ఒంగోలు 2 పొగాకు బోర్డు వేలం కేంద్రంలో పనిచేస్తూ ఉన్నాను. నా పేరు ఎం సత్య శ్రీనివాస్. ఇక్కడ ఆక్షన్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఇక్కడ మా పొగాకు రైతులు ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు, వాటి పరిష్కారములు ఏ విధంగా ఉన్నాయనేది నేను ఇవాళ చెప్దాం అనుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే, మన ఈ సంవత్సరం పొగాకు బోర్డులో 167 మిలియన్ కేజీలు పొగాకు పంట మేరకు, అంటే మొత్తం ఆంధ్ర సీజన్ మొత్తానికి 167 మిలియన్ కేజీలు పంట పరిణామం అనేది మనం ఆథరైజ్డ్ కోటా కింద ఇచ్చున్నారు మొత్తం ఆంధ్ర సీజన్కి. అంటే ఒంగోలు, నెల్లూరు, తూర్పు పశ్చిమ జిల్లాలు కలిపి, పశ్చిమ గోదావరి జిల్లాలు కలిపి. సో మనం లాస్ట్ ఇయరే తీసుకుంటే కనుక కిందట ఏడాదే 205 మిలియన్లు పండింది సుమారుగా ఆంధ్ర మొత్తం 205. అంటే పంట పరిణామం సుమారుగా 20% అధికంగా పండించాం, అంటే ఈ ఏడాది పంటతో పోల్చుకుంటే. సో ఇది మనం ముఖ్యంగా ఇప్పుడు గమనించుకున్నట్టయితే ఈ ఏడాది కూడా ఒక 10% పెరిగే అవకాశం ఉంది పంటలో. సో అందుకని రైతులు ఇది గమనించి మనం ఇప్పటికైనా చాలామంది ఇంకా కొంతమంది మొక్కలు వేస్తూ ఉన్నారు, ఇంకా కొంతమంది పొగాకు ఇంకా వెయ్యాలని అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అది గమనించుకోండి. పొగాకు మార్కెట్ అంత ఇదిగా లేదు. కర్ణాటక మార్కెట్ చూస్తే కాసేపు ఇప్పుడు 300 మీద జరుగుతుంది, మొన్నటిదాకా 315కి వెళ్ళి ఉంది, ఇప్పుడేమో 300కి వచ్చింది. మీరు అది గమనించుకొని మనకి మార్కెట్టు ఇంత అనువుగా ఉండకపోవచ్చు అని జ్ఞాపకం ఇది చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు పంట తక్కువ ఉంటేనే మనకి మార్కెట్ ఉంటుంది. పంట అధికంగా పండించి ఆ తర్వాత మనం ఎంత పండించాము, మనకి ఎంత ఖర్చు అయిందని బాధపడే కంటే ముందుగానే మన పంట అనేది తగ్గించుకొని మనం ఎంతవరకు చేయగలం అంతవరకు చేసి మనం తక్కువ వేసిన పొలంలోనే ఎక్కువ దిగుబడి తీసేటట్టుగా మనం చేసుకుంటే కనుక మనకి అధిక ప్రయోజనం ఉంటుంది. అలాగే వెంచరీ ఫర్నేసులు వాడటం, వెంచరీ ఫర్నేస్ వాడితే వెంచరీ ఫర్నేసు బ్యాన్ ఇన్సులేషన్ చేసి సుమారుగా 25% అనేది ఈ ఫ్యూయల్ వుడ్ అంటే ఈ కాల్చే చెక్క అనేది మిగులుతుంది. సో అది కూడా మనం గుర్తుపెట్టుకొని చేసుకోండి. సరే, ఈ విధంగా ఇంకోటి ఏంటంటే పొగాకు బోర్డులో అనధికార బ్యానర్లు చాలా చోట్ల నిర్మిస్తూ ఉన్నారు. మన ప్లాట్ఫారమే కాదు, వేరే ప్లాట్ఫారం అన్నిటిలో కూడా జరుగుతూ ఉన్నది. ఈ అనధికార బ్యానర్ల మీద ఈ ఏడాది ఖచ్చితంగా చర్యలు అయితే ఉంటాయి. ఆల్రెడీ మా దగ్గర ఉన్న అనధికార బ్యానర్లు అన్నిటికీ నోటీసులు ఇవ్వటం జరిగినది. అలాగే వాళ్ళ లైసెన్సులు కూడా మేము ఆపుతామని చెప్పాము. సో మీరు రైతులందరూ గమనించి ఈ అనధికార బ్యానర్లు కట్టడం అనేది మానుకోవటం మంచిది అని తెలియజేస్తున్నాను.